ఎమ్మెల్యే డెక్టర్ కోమ పరిషత్ గారు కలిసి వారు నేను కలిసి ఈ రోడ్డుకు డెబ్బై లక్షల రూపాయలు దాంతోపాటు ఇక్కడ గ్రామాలకు సంబంధించి ఏజీఎస్ కూడా దాదాపు కోటి ముప్పై లక్షల రూపాయలతోటి కలిసి ప్రారంభించడం జరిగింది వాళ్ళ కొండ కాన్ఫరెన్స్లో కూడా మరో ఎమ్మెల్యే గారి యొక్క వారి ఫ్యూచర్ మేరకు వారి చెప్పే ప్రతిపాదన కానీ చెప్పే ప్రతిపాదన కానీ కలిసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం అదేవిధంగా గతంలో వారు కూడా ఢిల్లీకి వచ్చి కూడా వారు నేను కలిసి గౌరవ కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది గంధరవరం నుంచి చింతపుట అభివృద్ధికి సంబంధించి అది కూడా నిర్మించే ప్రయత్నం వ్యతిరేకం చేస్తున్నాం ఇలా ఏ రాజకీయాలకు రావు లేకుండా ఇవాళ ఎన్నికలు అయిపోయినాయి అందరం కలిసి కలిసి ఈ కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి దాంతోపాటు ఇక్కడ మానగూడి నియోజకవర్గం అభివృద్ధి కోసం అందరం కలిసి ప్రయత్నం చేస్తున్నాం అప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇట్లనే నిధుల కష్టం ఇద్దరం కలిసి తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాం